గోపాల బాలుడమ్మ నా చందమామ.
ఆహా, ఎన్ని ఆహార పదార్థాలు!
పుత్రా, గతంలో నీకు భోజనం తినిపించే అవకాశం నాకు కలగలేదు. నేను నీపై మాతృవాత్సల్యాన్ని చవిచూపకముందే నువ్వు వెళ్ళిపోవాల్సొచ్చింది. అందుకే ఈరోజు నేను నీకిష్టమైన ఆహార పదార్థాలన్నీ చేశాను. ఈరోజు నీకు నేను నా చేతులతోనే తినిపిస్తాను. పుత్రా కార్తికేయ, నాకు అత్యవసరమైన పని ఒకటుంది. అంతవరకు నువ్వు గజాననుణ్ణి జాగ్రత్తగా చూసుకో.
దయచేసి నన్ను క్షమించండి మాత. నేను తమని అపార్థం చేసుకున్నాను. మాతా, తమరి దృష్టంతా కూడా గజాననుడిపైనే ఉందనుకున్నాను. కనీసం నేను ఊహించనైనా ఊహించలేదు తమరిక్కడ నాకోసమే వంటశాలలో మాతా నాకోసమే మీరు పలు రకాల ఆహార పదార్థాలతో భోజనం తయారు చేస్తున్నారని.
పర్వాలేదు పుత్రా, నాకేమాత్రం తప్పనిపించలేదు. ఇక ఇప్పుడు ఏ అపార్థాలు వద్దు. పద, భోజనం చేద్దువు గాని.
అమ్మ నన్నసలు భోజనానికి పిలవనే లేదు. నన్ను కూర్చోమ్మంటే కూర్చొని భోంచేస్తాను. ఈ పూరీలు నాకోసమే చేసుంటుంది. పూరీలు అన్నయ్య కోసమేనా? అమ్మ నన్నెప్పుడూ పిలుస్తుంది భోజనం చేయటానికి. లడ్డూ కూడా పెట్టిస్తోంది, కానీ నన్ను మాత్రం అడగటమే లేదు. చూస్తుంటే వండినవన్నీ కూడా అన్నయ్యకే పెట్టేసేలా అనిపిస్తోంది. మరి నేనేం చేయాలి?
ఓహో, ఉండు పుత్రా, నేను పాయసం తేవడం మర్చిపోయాను. ఇప్పుడే తీసుకొస్తాను.
పాయసమే కాదు, అమ్మ నన్ను కూడా మర్చిపోయింది. మరచిపోతే ఏ, నా ఏర్పాట్లు నేను చేసుకోవచ్చుగా, తినకుండా ఎందుకుండాలి?
అన్నయ్య, ఇప్పుడు నేను కూడా తమరితో కలిసి భోజనం చేస్తాను. హా, అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఇప్పుడు నాకు భోజనం పెట్టక తప్పదు.
ఎందుకు ఇలా చేస్తున్నావు గజానన? నన్ను మనశ్శాంతిగా భోజనం కూడా చేయనివ్వవా?
తమరితో పాటు నేను కూడా భోజనం చేస్తానన్నయ్యా.
పుత్రా, నువ్వీ పళ్ళెం పట్టుకుని ఎందుకు కూర్చున్నావిక్కడా?
అమ్మా, అన్నయ్య భోజనం చేసినట్టుగానే నేను కూడా భోజనం చేస్తాను. ఈ ఆహార పదార్థాలని నేను కూడా రుచి చూస్తాను. మేము ఇద్దరం కలిసి భోజనం చేస్తాము. నీకు ఆనందమే కదూ?
లేదు పుత్రా, నువ్వు ఇప్పుడే ఈ వంటకాలేవి కూడా తినకూడదు. నీకింకా అన్నప్రాసన శుభకార్యం జరగలేదు కదా.
అన్నప్రాసన కాలేదని ఆకలేయడం మానేస్తుందా?
వండినవి తినకూడదు గాని పండ్లు తినొచ్చు. నీకిచ్చిన పండ్లన్నీ తిను.
అవెప్పుడో అయిపోయాయమ్మా.
అలాగా, ఫలాలు పూర్తిగా తినేశావా? అయితే ఒక పని చేద్దాం, నేను నీకోసం ఒక ఆహారం పెడతాను. అది చాలా ఆరోగ్యానికి మంచిది, అలాగే నీకు రుచిగా కూడా అనిపిస్తుంది.
చూశారుగా అన్నయ్య, అమ్మ ప్రత్యేకంగా వంటలు చేసింది మీకు మాత్రమే కాదు, అమ్మ నా కోసం కూడా ఏదో చేశారట. అది నాకు మాత్రమే. చాలా రుచిగా ఉంటుంది కదా అన్నయ్య?
పుత్రా, ఇదిగో ఈ పాలు తాగు.
అమ్మా, పాలా?
గజాననా, ముందే చెప్పాను కదా, అల్లరి చేయకుండా పాలు తాగు. అన్నప్రాసన చేయకుండా నువ్వు వండిన పదార్థాలేవీ తినకూడదు.
ఎవరూ నన్ను పట్టించుకోవడం లేదు. అందరూ అన్నయ్యనే ప్రేమగా చూసుకుంటున్నారు, నన్ను కాదు. ఎంతైనా అన్నయ్యే కదా, అమ్మకి తండ్రి గారికి ముద్దుల కొడుకు.
తమ్ముడు.
పుత్రా.
మాత తను బాధపడుతున్నట్టున్నాడు, నేను వెళ్ళి బుజ్జగిస్తాను.
వద్దు పుత్రా, నువ్వు కూర్చో. గజాననుడి గురించి ఆలోచించవద్దు, తన గురించి నాకు బాగా తెలుసు. పుత్రా, అలక తీరగానే తిరిగొస్తాడు. నువ్వేమీ దిగులు పడకు, నువ్వు భోజనం చెయ్యి.
అన్నయ్యకేమో అన్ని రకాల వంటలు, మరి నేను ఈ పాలతో సంతృప్తి పడాలా? అన్నయ్యకేమో పిండి వంటలు, నాకేమో పచ్చిపాలా.
నా భయంకరమైన రూపం చూస్తే ఈ బాలుడు భయభ్రాంతుడై పారిపోతాడు. గజముఖ బాలకా, మీవారనుకున్న వాళ్లే నీ మరణానికి కారణమవుతారు.
ఈ ఈ బాలుడు ఎలా మాయమైపోయాడు? ఎక్కడికి వెళ్ళిపోయాడు ఇంతలోనే?
ఓహో, చాలా మేధావిననుకుంటున్నాడు. చెట్టు వెనుక నక్కితే పట్టుకోలేదా ఈ జృంభ?
ఈ బాలుడు ఎలా అదృశ్యమైపోయాడు? ఎక్కడికి వెళ్ళిపోయాడు అసలు?
దొరికిపోయావు.
దొరికిపోయావంటే ఏంటి?
నాకంతా అర్థమైపోయింది లేండి. అమ్మ తమరిని పంపారు కదా నన్ను వెతకటానికి, కానీ నేను మాత్రం మీతో రాను చిన్నమ్మగారు.
నువ్వు చాలా తెలివైన వాడివి. నేనేమి చెప్పకపోయినా నువ్వే కనిపెట్టేశావు. అవును, మీ అమ్మగారు నిన్ను వెతుక్కొని తీసుకురమ్మని చెప్పారు. ఇప్పుడు అసలు విషయం చెప్పు, నువ్విక్కడికి ఎందుకొచ్చావు? అది కూడా ఒంటరిగా.
అన్నీ తెలియనట్లు అడుగుతావేంటి చిన్నమ్మ? అమ్మ నాకు అన్నం పెట్టడమే లేదు, ఎన్నో రుచికరమైన వంటలు చేసింది. అన్నీ అన్నయ్య కోసమే, నాకు ఏమీ పెట్టడం లేదు. నాకు ఇప్పుడు ఎంత ఆకలిగా ఉందో తెలుసా?
అయితే ఒక పంచే, ఒకసారి కళ్ళు మూసుకో.
నాకు ఆకలేస్తోంది, చెప్తుంటే అర్థం కాదా? అమ్మ నన్ను బుజ్జగించి నాతో ఆటలాడడానికి తమరిని ఇక్కడికి పంపించారు కదా.
మీ చిన్నమ్మ మాట కూడా నువ్వు వినవా? సరే పుత్రా, ఒకసారి కళ్ళు మూసుకో. ఇప్పుడింకా కళ్ళు తెరువు పుత్రా.
ఆహారం.
తిను పుత్రా, ఇదిగో.
ఆహా మాతా, ఇవి ఎంతో రుచికరంగా ఉన్నాయి. మాతా, మీరు గజాననుడి గురించి ఆలోచిస్తున్నారు కదా?
నేనెంత ఆందోళనగా ఉన్నా నా బాధని ఎవ్వరూ పట్టించుకోరు పుత్రా. పుట్టినప్పటినుండి గజాననుడికి పదే పదే అపాయాలు ఎదురవుతూనే ఉన్నాయి. తనని రక్షించడానికి మనందరం ఉండవచ్చు.
కానీ నేను తనలో ఆత్మస్థైర్యాన్ని పెంచాలనుకుంటున్నాను. అందుకనే నేను తనకి సకల విద్యలని ప్రసాదించి స్వయంగా తను సమృద్ధంగా సంకటాల్ని ఎదుర్కొనేలా చెయ్యాలనుకుంటున్నాను.
మంచిదే కదా మాత, అదప్పుడు చాలా ముఖ్యం తనకి. కావాలంటే నేను కూడా మీకు సహాయం చేస్తాను మాత.
తీసుకో, తిను పుత్రా.
నువ్వు వంటకాలేవీ తినకూడదు. నీకింకా అన్నప్రాసన కార్యం కాలేదు కదా.
అమ్మ వద్దని చెప్పారు కాబట్టి ఇవేవీ తినకూడదు. తప్పు చేస్తున్నారు. ఇలా ఎందుకు చేస్తున్నారు తమరు?
తన ఆహారంలో నేను విషం కలిపినట్లు తనకి తెలిసిపోయిందా?
తమరు పెట్టినవేవి నేను తినను కూడా. అయినా మీకు తెలియంది కాదు, నాకు ఇంకా అన్నప్రాసన మహోత్సవం జరగలేదు కదా. నాకు ఎంత ఆకలేసినా పాలు పండ్లు మాత్రమే తీసుకోవాలి. అందుకే నాకు పాలిచ్చి పంపారు మాత. కానీ నాకు పాలు ఏమాత్రం ఇష్టం ఉండవు.
అదా అసలు సంగతి. పుత్రా, సాంప్రదాయాలు తప్పడం నాకు కూడా ఏమాత్రం ఇష్టం లేదు. ఒక పని చేద్దాం, నా దగ్గర ఒకటి ఉంది. దాన్ని పాలల్లో కలిపానంటే పాలు భలే తీయగా అద్భుతంగా ఉంటాయి. అవి తాగడానికి ఎంత బాగుంటాయో తెలుసా?
తీయగా రుచిగానా?
అయితే నీకు రుచిగా ఉండే తీయటి పాలు కావాలా పుత్రా?
హా.
తీసుకో పుత్రా. పాలిప్పుడు అమృతంలా మారిపోతాయి. ఇంకా వాటిని తాగొచ్చు. తీసుకో.
జృంభా ఇచ్చింది పాలు, తప్పకపోతాయి ప్రాణాలు. పాలు కాదు, నీ మరణాన్నే తాగుతున్నావు బాలకా.
ఇదేమిటి, నా శరీరం నీలంగా ఎందుకు మారిపోతుంది జయ చిన్నమ్మ?
ఏం కాదు పుత్రా.
నువ్వు తాగింది కాలకూట విషమని తెలుసా మూర్ఖ బాలకా? ఇప్పుడు నా బారి నుండి నిన్నెవరూ రక్షించలేరు. జృంభా వేసిందంటే వేటు, యముడికైనా తప్పదు పాటు.
ఆశ్చర్యము.
స్వామి అంతం లేనివారు, జనన మరణాలను మించినవారు. అంతటి వారే కాలకూట విషప్రభావాన్ని తప్పించుకోలేక గొంతులోనే ధరించడం ద్వారా విషకంఠుడనే పేరు పొందారు. అటువంటి ఘోరమైన విషప్రభావం నుండి ఇంత త్వరగా ఎలా కోలుకున్నాడో మా పుత్రుడు గజాననుడు. ఆశ్చర్యం!
విఫలం కాబోదు జుంబా ప్రభావం. బాలకా, నీకు తప్పదు ప్రాణాంతకం. మళ్ళీ చేస్తాను నా విషపు దాడిని. ముక్తి లభించబోదు నీకు నా ప్రచండ శక్తి నుండి. రెండు చేతులతోనూ పిసికేస్తాను నీ గొంతు, అప్పుడు తప్పక తేలుతుంది నీ అంతు.
ఈ రాక్షస్ అనే ప్రమాదం నుండి ఇంకా బయటపడనే లేదు నా గజాననుడు.
కాలయముడే నా రూపంలో వచ్చి నిన్ను తీసుకుపోతున్నాడు మూర్ఖ బాలకా. మహాకాలుడి త్రిశూలం!
ఆ దుష్టురాలు అంతమైపోయింది. కానీ ఈ ఘటనతో నా మనసులో ఒక ప్రశ్న ఉత్పన్నమైంది. ఏ దివ్య శక్తికి ప్రతిరూపం మా గజాననుడి జీవితం? అలాగే ఏమిటి తన జీవిత లక్ష్యం?
గోపాల బాలుడమ్మ నా చందమామ.